పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఆరు డెబ్బై ఆరు డెబ్బై ఆరు డెబ్బై ముప్పై ఐదు ముప్పై ముప్పై యాభై ఐదు డెబ్బై ఎనభై ఐదు ఎనభై ఐదు ఎనభై ఐదు తొంభై ఆరు వందల ఐదు తొంభై ఆరు వందల పది ఇరవై ఆరు ముప్పై ఆరు ముప్పై முப்ப ડેમ્બોય 6 ડેમ્બોય 6 ડેમ્બોય 82 આવી અનુભવ છોરો ફીગલ ભઈ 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 124 356 29 910 20 34 54 5 ડેમ્બોય નન ડેમ્બોય નન ડેમ્બોય નન ડેમ્બોય નન ડેમ્બોય નન ડેમ્બોય 420 મિડિયમ बार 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 ऐन आर वन पद इन इतने तुम तुम पंद नाब याब तर पद इन मुफ्त आरो नाबाई फिफ्टी 700